నీకు లోకం మీద వెగటు ఉంది దేవుని పట్ల నీకు వెగటు లేదు ఆసక్తి ఉంది మీ మనసుల్లో అలా ఫిక్స్ అయిపోయారు ఆయనే నా ప్రపంచం ఆయనే నా లోకం ఆయనే నా ఆనందం ఆయనే నా అతిశయం ఆయనే నా ధనం ఆయనే నా ఘనత ఆయనే నా ఆస్తి ఆయనే నా అంతస్తు ఇంకా ఆయనకి మించి నాకేమీ లేదు అని మీ మనసుల్లో అలాంటి భావం ప్రేమ భావం సమర్పణ భావం అనేది నేను చూస్తున్నాను నేను చూసి సంతోషపడి దేవుని మయంపరుస్తున్నాను ఏ జాతి పక్షి ఆ జాతి గుంపులో కలిసిద్దట ఏ గూటి పక్షి ఆ గూటికి చేరిద్దని ఏ జాతి పక్షి ఆ జాతి గుంపులోనే కలిసి అక్కడే ఏముడగలిగిద్దాండి ఇంకెక్కడ ఏమో లేదు మీరంతా నా జాతి వాళ్ళు అన్నమాట మనమంతా కలిసి ఆయన జాతిలో కలవటానికి తిప్పలు పడుతున్నాం కలిపాడు ఆయన రక్తాన్ని బట్టి కలిపేశాడు ఎందుకంటే నాకు అదే ప్రపంచం ఆయనే కూర్చున్నా లేచిన పడక మీదకి వెళ్ళిన నిద్ర లేచిన ఖాళీ దొరికినా ఆయనను కూర్చిన ఆలోచన ఆయనను కూర్చిన తలంపులు ఈ మధ్య మధ్యలో కొన్ని సమస్యలు ఎంటర్ అవుతూ ఉంటాయి అవే నీ ఇవే అని అదే అని ఇదని ఇబ్బందిగా అనిపిస్తుంది ఎందుకు నాకు ఇలాగ అనిపించింది నాకే అనిపించిద్దా లేకపోతే ఇంకా ఎవరికైనా అనిపించిద్దా అంటే మీ దగ్గర కూడా అదే లక్షణం కనపడుతుంది ఈ మాట మీకు నాకే కాదు అసలు సంఘము క్రీస్తును ప్రేమించి క్రీస్తు చేత వెలిగించబడిన సంఘము యొక్క ఒరిజినల్ లక్షణం అదే నట ఇరుషలేము కుమార్తెరా లేచుటకు ప్రేమకు ఇష్టము పుట్టు వరకు నన్ను లేపకయు కలత పరచకయు నుండు మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను అన్నది పరమగీత సంఘ కన్య ప్రేమ ఎవరైనా ప్రేమ వాక్యం ఎవరు మన ఇమానియులు ఏసయ్య పేరు ప్రేమగోడ దేవుడు ప్రేమస్వరూపి అయి ఉన్నాడు దేవుని ప్రేమకు రూపం ఇస్తే ఆ రూపం యేసు ప్రైజ్ ద లాడ్ అక్కడ ఆమె అంటుంది చూస్తారా మీరు ఒక వచనం బతిలాడుకుంటుంది నేను ఆయనలో ఉన్నాను ఆయన నాతో ఉన్నాడు ఆయన నేను నేను ఆయన మమ్మల్ని మీరు అభ్యంతరపరచకండి రెండవ మంది పెట్టకండి అని ఒక చోట కాదు చాలా చోట్ల అందు చూడండి రెండవ అధ్యాయం ఏడో వచనం ఎరుషులేము కుమార్తెలారా పొలములోని ఇరులను బట్టి లేలను బట్టి మీ చేత ప్రమాణము చేయించుకొని ప్రేమకు ఇష్టముకు వరకు మీరు లేపకయు కలతపరచకయు నుండుడని అని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను పదహారో వచ్చిన చూడు రెండు పదహారు చూడు నాయన నా ప్రియుడు నావాడు నా ప్రియుడు నావాడు నేను అతని దానను ఆహా దేవునికి స్తోత్రం కలుగును గాక ఓకేనా మళ్ళీ ఇంకో చోట కూడా చూడండి పదో వచనం ఏడు పది చదవండి నేను నా ప్రియుని దానను అతడు నేను నా ప్రియుని నా ప్రియుని దానను అతడు నా యందు ఆశాబద్ధుడు అతడు నా యందు ఆశాబద్ధుడు దేవునికి స్తోత్రం కలిగును గాక ఒక్కొక్క మాట మనల్ని ఎంతో ఆలోచింపజేసే మాట అలాగే మూడవ అధ్యాయము ఐదవ వచనం కూడా చూడు ఎరుషులేము కుమార్తెలారా పొలములోని ఇరులను బట్టి నేళ్లను బట్టి మీ చేత ప్రమాణము చేయించుకొని లేచుటకు ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలత పరచకయు నేను మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను దేవునికి స్తోత్రం ఎన్ని చోట్ల ఉందో చూడు ఆయన నావాడు నేను ఆయన దానను అంటది మళ్ళీ ఏమంటది లేచుటకు ప్రేమకు ఇష్టం పుట్టే వరకు మీరు లేపకయు కలతబ నా హృదయం నా ప్రభు విషయంలో అలాంటి అనుభవాన్ని కలిగి ఉంది మీ హృదయం కూడా అలానే ఉంది ఈ దిక్కుమాలిన సమస్యలు అన్నీ వచ్చి మనల్ని కొంచెం ఎడం చేస్తున్నాయి కానీ ఈ దిక్కుమాలిన సమస్యలు దరిద్రం వదిలిపోతే అసలు ఏ గొడవ గోలా లేకుండా ఛాన్స్ దొరికితే పూర్తిగా ఆయనతోనే ఉండిపోవాలనేది హృదయవాంఛ నేను ప్రభుని రుచి చూసి ఆయన సహవాసంలో కొనసాగుతూ ఉన్నప్పుడు ఆయనకు ఎడమై కొంత సమయం లోకానుసారమైనటువంటి పనుల్లో మరి ఫ్యామిలీ రొటేట్ కావాలి కదా నడవాలి కదా బండి కొన్ని గంటలు నేను జీవనోపాధి సంబంధమైన కార్యక్రమంలో ఉంటే అది నా ఫీలింగ్ నాకు ఎలా ఉంటుందంటే నేను నా ప్రభుని పరచకుండా నా ప్రభుతో గడపకుండా ఆయన్ని ప్రచురపరచకుండా ఆయన ప్రేమ మాధుర్యాన్ని రుచి చూసిన నేను దాన్ని అనేకులకు పంచకుండా బంధించబడ్డట్టు అయిపోయింది నా పని కైగుప్తి బానిస బంధకాల్లో ఇస్రాయల్ మొర్ర పెట్టినట్టు నా గుండె మొర్ర పెట్టుకుంది దేవా నాకు అవకాశం ఇవ్వు నాకు స్వేచ్ఛనివ్వు నాకు నీతో ఉండాలనుంది నీతో గడపాలనుంది ఈ కలతపరిచే విషయాలు నిన్ను నన్ను వేరు చేసే అంశాలు ఏ ఉన్నాయో అవి రాకుండా చూడు నాకు నువ్వు కావాలి నీతో ఉండాలి నీతో బతకాలి నీ చిత్తం చేయాలి నీ సేవ చేయాలి నీ నామాన్ని ఊరేగించుకోవాలి నీ నామాన్ని ఎలుగెత్తి చాటాలి నీ నామాన్ని మైమపరచాలి నీతో నీలో నీ కొరకు బతకాలి దేవా నా ఆశాది నాకు అవకాశం ఇవ్వని ఎన్నోసార్లు ఏడ్చుకున్న రోజులు నా దేవుని సన్నిధిని జ్ఞాపకార్థంగా చేరినాయి ఆయన కృపతో ఆ బంధకాల్లోంచి విడుదలిచ్చి ఫుల్ టైం ఇచ్చాడు నీ ఓపిక నువ్వు ఆశించినట్లే నేను ఎడలో చేశాను కానీ అన్నాడు గత పదిహేడు సంవత్సరాలుగా నాకు అవకాశం దేవుడిచ్చాడు ఈ పదిహేడేళ్లుగా నేను ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఆయన మాటలో ఆయన పాటలో ఆయన ధ్యాసలో ఆయన ధ్యానంలో ఆయనలో నా సమయమును ఖర్చు చేసుకుంటూ నేను అడిగిన విజ్ఞాపనకు ఆయన ఇచ్చిన జవాబుకు న్యాయం చేసుకోవడానికి నా వంతు తెప్పాల నేను పడుతున్నాను చిన్నగా మీరు కూడా అదే జాబితాలోకి వచ్చారు అందుకే ఇందాక చెప్పాను ఏ గూటి పక్షి ఆ గూటికి చేరిద్ది ఏ జాతి మనుషుడు ఆ జాతి మనుషులతోనే పొసగలుగుతాడు యమడగలుగుతాడు అని మీరు ఆయన్ని ప్రేమించే హృదయం కలిగి ఉన్నారు నేను కూడా అదే హృదయం కలిగి ఉన్నాను సో మనందరం కలిసి ఈరోజు ఆయన్ని ఆరాధిస్తున్నాం సేవిస్తున్నాం భయం ఇంకా మీకు ఆయన మీకు మధ్యలో కలత పరిచయం ఏవైతే ఉన్నాయో అవి కుటుంబ సమస్యలు కానీ అప్పుల బాధలు కానీ ఆర్థిక ఇబ్బందులు కానీ కేసులు కానీ లేకపోతే శరీర సంబంధంగా మిమ్మల్ని అభ్యంతర పరిచయం ఏమున్నాయో అవన్నీ నా సరైడగేసు నాములు దూరమగునుగాక దూరమగును కాక మీకు స్వేచ్ఛ స్వాతంత్ర్యము నా తండ్రి అనుగ్రహించునుగాక మీరు ఆశించినట్లే పూర్తిగా మీరు అనుక్షణం ఆయనలో ఆనందించడానికి నిరంతరం మనకు ఆయన కృప అనుగ్రహించునుగాక ఒకటి దేవుడు ఇంతవరకు ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో కొంత భాగం ఖర్చు అయిపోయింది మరో సంవత్సరం ఖర్చు అయిపోయింది ఏమిటి అనే ఒక క్వశ్చన్ నీకు రేజ్ చేస్తుంది రెండవది యేసు ప్రభు రాకడికి మరో సంవత్సరం దగ్గర పడింది అనే సాక్ష్యాన్ని కూడా ఇస్తుంది ఏమైనా అర్థమైందో నేను చెప్పింది మీకు గడిచిపోయిన సంవత్సరం నీ జీవితంలో ఒక విలువైన సంవత్సరం అంతా ఖర్చు అయిపోయింది కొన్ని సంవత్సరాలు ఖర్చు అయిపోయినాయి ఇప్పుడు మరి ఈ సంవత్సరాలు ఇక రాబోతున్న సంవత్సరాలైనా నీవు సరిగా వినియోగించుకుంటావా లేదా అన్నది ఒక ప్రశ్న నీ ముందు ఉంచింది రెండవది నీకు తెలుసా యేసు ప్రభు రాకడికి మరొక సంవత్సరం దగ్గర పడింది దగ్గరకు వచ్చేసింది రాకడ సమయం దగ్గరకు వస్తుంది అనే పాఠాన్ని నేర్పుతుంది అందుకే ప్రభు అన్నాడు సమయం దాటిపోతుంది అది నీ కోసం ఆగదు అయితే నువ్వు చేయాల్సింది ఏంటంటే నిన్ను దాటిపోయే సమయాన్ని ఒడిసి పట్టుకున్నట్టుగా దాన్ని సరిగా సద్వినియోగం చేసుకునే విషయంలో నీకు చాలా మెలకు అవసరం అనే మాట దేవుడు మాట్లాడాడు పరిశుద్ధ గ్రంథంలో హలోయ దానికి అనేక వచనాలు బైబుల్లో ఉన్నాయి ఎఫ్ఎస్సి పత్రిక ఐదో అధ్యాయము పదిహేనో వచనం నుంచి చూస్తే కొన్ని మాటలు అక్కడ మనకు దొరుకుతాయి దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకునొచ్చు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకునుడి ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకునుడి దేవునికి స్తోత్రం కలుగును గ్రంథం అరవయో అధ్యాయం ఒకసారి మీరు తీసుకోండి గ్రంథం అరవయో అధ్యాయం తీసుకోండి సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలెగాక జ్ఞానులుగా ఉండున్నట్లు మీరు జాగ్రత్త పడండి టైముని పోగొట్టుకోవద్దు అని ఒక వార్నింగ్ ఇచ్చాడు మరో చోట అంటాడు కాలము నెరిగి యేసు ప్రభు వారు అంటాడు ఆ కాలములను కూర్చియు ఆ సమయములను కూర్చియు మీరు జాగ్రత్తగా ఉండాలి మీ దీపాలు వెలుగుచు లోకం నిద్రమత్తులో ఉంది మీరు మెలకువగా ఉండాలి సుమా కొన్ని సన్నివేశాలు మీకు గోచరం అవుతున్నప్పుడు కనబడుతున్నప్పుడు మీరు గ్రహించాలి ఇదిగో ఆయన సమీపంగా ఉన్నాడు ఆయన రాక సమీపంగా ఉంది అని ఇలా కాలాన్ని కూర్చున్న హెచ్చరిక వచనాలు ఇచ్చిన దేవుడే యశ్యాగ్రంథం అరవైలో లే నీకు వెలుగు వచ్చింది నువ్వు తేజరిల్లే సమయం ఆసన్నమైందని పిలుస్తున్నాడు ఒకసారి చూడండి గ్రంథం అరవై అధ్యాయము మొదటి వచ్చిన నుంచి చూడు నీకు వెలుగు వచ్చి ఉన్నది మహిమ నీ మీద ఉదయించెను దేవునికి స్తోత్రం గాక దేవుడి ఈ మాటలన్నిటిలో నుండి పరిశుద్ధాత్మ స్వరం మనకు అనుగ్రహించుగాక అడ్డగించే దుష్టాత్మలను ఏస్తు నామో ప్రభు బంధించుగాక ప్రభు తన వాక్కును మనకు అందించుగాక ఆమెన్ జాగ్రత్తగా వినండి దేవుని వాక్యం స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది కాలాన్ని పోగొట్టుకునేది అన్యుడు నా పిల్లలుగా మీరు కాల విలువను ఎరిగిన వారై దాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి అని పిలుస్తున్నాడు మనం ఆ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి తర్వాత రెండో వాగ్దానం కూడా ఏం మాట్లాడుతున్నాడంటే లే నీకు వెలుగు వచ్చింది యహోవా తన కాంతి నీ మీద ఉదయింపజేస్తున్నాడు నువ్వు తేజరిల్లాల్సిన సమయం ఆసన్నమైంది అంటున్నాడు ఏం చేయాల్సిన సమయం నువ్వు తేజరిల్లాల్సినటువంటి సమయం ఆసన్నమైంది లెమ్ము అనే మాట అంటున్నాడు లెమ్ము అనే మాట మీరు విన్నారు కదా ఉందా లేదా అక్కడ మళ్ళీ ఒక్కసారి చదువు నాయన చదువు లేని వాళ్ళు వింటారు నీకు వెలుగు వచ్చి ఉన్నది లెమ్ము మహిమ నీ మీద ఉదయించెను బాగా వినండి ప్రిలారా నీకు వెలుగు వచ్చింది లెమ్ అనే పదం వాడాడు అంటే అక్కడ రెండు విషయాలు మీకు అర్థం కావాలి లే అనే పదం దేవుడు అంటే ఆ వ్యక్తి బహుశా కూర్చొనన్నా ఉండాలి లేదా పడిపోయన్నా ఉండాలి పడుకోనన్నా ఉండాలి కూర్చొనన్నా ఉండాలి అలా ఉంటేనే నిద్రపోయేవాడిని మనం ఏమంటాం లే లెమ్మో అంటాం తర్వాత అదే పదం ఎవరికి వాడతాం కూర్చున్నోడిని లే కూర్చున్నది జాలు కూర్చున్నోడిని నిద్రపోయేవాడిని ఇద్దరిని లెమ్ము అనే పదం వాడతాం నీకు వెలుగు వచ్చినది లెమ్ము అనే పదం దేవుడు వాడాడు అంటే అక్కడ రెండు అర్థం కావాలన్నాను ఒకటి ఆయన ఎవరికి చెప్తున్నాడో ఆ వ్యక్తి లేదా ఆ వ్యక్తులు పరుండన్నా ఉండాలి లేదా కూర్చొనన్నా ఉండాలి కారణం ఏమిటి అంటే నీకు వెలుగు వచ్చింది ఇప్పుడు వెలుగు వచ్చింది అంటున్నాడంటే అంతకుముందు ఏముంది అది పగలున్నంత వరకు మనం పని చేయగలం రాత్రి వస్తుంది అప్పుడు ఎవడు పని చేయలేడు ఏమీ చేయలేడు అందుకే పగలు పన్నెండు గంటలు ఉన్నవి పగలున్నంత వరకు మనం పనిచేయాలనే మాట వాడాడు అంటే ఇక్కడ చీకటి ఆవరించింది ఆ చీకటి దెబ్బకి ఈ వ్యక్తి నిద్రమత్తులోకో లేకపోతే ఏ ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయి ఆడ కోలబడిపోయాడు ఆ స్థితిలో ఉన్న వ్యక్తిని దేవుడు దర్శించి అంటున్నాడు అంధకారం ఆవరించిందని ఉన్న చోటనే ఉండిపోయావు కదలకుండా ఆగిపోయావు ఇదిగో నీకు వెలుగు వచ్చింది ఇక నువ్వు వెలుగు వచ్చిన తర్వాత నువ్వు అలా కూర్చొని అలా పరుండి ఉండటానికి లేదు వెలుగు లేనప్పుడు అంధకారంలో నువ్వు ఉన్నప్పుడు చీకట్లో ఉన్నప్పుడు ఏం చేయలేవు కాబట్టి నువ్వు కూర్చున్నావు కోలబడ్డావు పరుడావు అయితే నిన్ను అదే స్థితిలో ఉంచటం నాకు ఇష్టం లేదు ఆ స్థితిలో నుంచి నిన్ను పైకి లేవనెత్తాలని నేను ఆశపడుతున్నాను అంధకారంలో ఆ చేతనంగా నువ్వు పడుండం నాకు ఇష్టం లేదు నీ మీదికి నా వెలుగును పంపుతున్నాను ఆ వెలుగు చేత నీవు తేజరిల్లాలని నేను కోరుకుంటున్నాను సో అంధకారంలో నుంచి వెలుపటికి కూర్చున్న స్థితిలో నుంచి లేదా పరువున్న స్థితిలో నుంచి పైకి లేచి మూడవది ఏం చేయాలని చెబుతున్నాడు తేజరిల్లు తేజరి వెళ్ళటం అంటే ప్రకాశించమంటున్నాడు ఒక వెలుగు వెలగమంటున్నాడు అప్పుడప్పుడు లోకస్తులు ఈ మాట మాట్లాడతారు అబ్బో ఆయన మామూలుగా వెలగల ఒక వెలుగు వెలిగినోడు అంటారు వెలుగు వెలిగినోడు ఏందండి ఏమన్నా కరెంటు పెట్టి లైట్లు పెట్టేరింది ఒక వెలుగు వెలిగినోడు ఏంది అసలు వెలగటం అంటే ఏంటి తేజరిళ్ళటం అంటే ఏంటి వినండి ఒక్క మొక్కలో చెప్తాను సింపుల్గా దావీదు తన తరము వారందరికీ కూడా ఒక వెలుగు వెలిగి వారందరికీ దీపమై దేవుణ్ణి సన్నతించడానికి సేవించడానికి త్రోవ చూపినటువంటి వ్యక్తి దావీదు ఒక వెలుగు వెలిగాడు అన్న మాటకి తగినటువంటి వ్యక్తి దావీదు ఎందుకంటే ఇస్రాయిల్ జనాంగమే అన్నారు ఒక యుద్ధంలో దావీదు సొమసిలినప్పుడు ఇష్బి బెనోబా అనేవాడు దావీదుని ఈట తీసుకొని అటాక్ చేస్తాడు ఆ టైంలో అభిషే రాజును ఆదుకొని వాణిని కొట్టి హతం చేస్తాడు ఆ తర్వాత యుద్ధం అయిపోయిన తర్వాత ఇస్రాయెలు సర్వసమ ఇస్రాయలు జనాంగం అంటారు సైన్యం మాకు దీపము వంటి వాడవైన నీవు యుద్ధమునకు రావద్దు నువ్వు రిలాక్స్ అవు మేము పోరాడతాం కానీ మాకు నువ్వు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు నువ్వు మాత్రం మాకు ఉండాలి ఎందుకంటే మాకు దీపము నువ్వు మాకు దీపం నువ్వు అవసరమైతే నువ్వు మోయాల్సిన బరువు బాధ్యతలు ఆ భారాలన్నీ మేము మోస్తాం నువ్వు తేడా పడ్డావంటే నువ్వు మరుగైపోయావంటే మేము అంధకారంలో కూర్చుంటాం మాకు దీపం వంటి వాడు అంటే అర్థం ఏంటి మేము ఎటుపోవాలో ఏం చేయాలో ఎలా నడవాలో మాకు త్రోవ చూపేది నువ్వే అమ్మో నువ్వు డ్యామేజ్ అయిపోతే నువ్వు ఎఫెక్ట్ అయిపోతే మా ఏంటి మమ్మల్ని దేవుల్లోకి నడిపించేది ఎవరు పాపము శాపము అంధకారం నిండిన ఈ లోకంలో జీవము గల దేవుని వైపు మమ్మల్ని తిప్పేదెవరు ఆయన సన్నుతిని మాకు నేర్పేదెవరు మా చేత ఆరాధన చేయించేవాడెవరు ఆయన గురించి గొప్ప గొప్ప విషయాలు మాకు చెప్పేవాడెవరు ఆయనలో ఉన్న ఆనందాన్ని మాధుర్యాన్ని అనుభవించి మాకు అవగాహన ఎవరు గనుక నువ్వు ఇబ్బంది పడితే మాకు చాలా ప్రాబ్లం అయిపోతుంది కాబట్టి మేమందరం ఏదైనా ఇబ్బంది లేదు కానీ నువ్వు మాత్రం క్షేమంగా ఉండాలి రాజా నీవు యుద్ధమునకు రావద్దు నీవు మాకు దీపము వంటి వాడవు అని ఇస్రాయేల్ సమాజము ఆయనను గుర్చి అన్నమాట బైబుల్లో రాసుంది అంటే దావీదు ఒక వ్యక్తి కానీ ఒక సమాజం మొత్తానికి ఒక జనాంగం మొత్తానికి కూడా ఆయన దీపము అన్నారు అంటే ఆయన జీవితంలోంచి ఆయన భక్తిలోంచి ఆత్మీయతలో నుంచి వీళ్ళు చాలా నేర్చుకుంటున్నారు వాళ్ళ జీవితాలు దిద్దుకోవటానికి వాళ్ళు కూడా దావీదు వలె దేవుని ప్రేమించడానికి వాళ్ళు కూడా దావీదు వలె దేవుని ఆరాధించడానికి వాళ్ళు కూడా దావీదు వలె లోకాన్ని విసర్జించి దేవుని ప్రసన్నతను దేవుని మహిమను దేవుని సన్నిధిని వెతకడానికి వారు కూడా దావీదు వలె పరాక్రమశాలులుగా ఉండటానికి వారు కూడా దావీదు వలె రోషము కలిగి ఉండడానికి వాళ్ళు ఒక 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 దిక్సూచిలాగా ఒక దీపంలాగా ఒక లాగా పెట్టుకున్నారు దావీదుని దేవుడే దావీదుని అలా వెలిగించాడు ఈరోజు మనకు ముందు తరాల్లో కొంతమంది భక్తులు ప్రస్తుత తరంలో కొంతమంది భక్తులు వాళ్ళని చూసి మనం దేవుణ్ణి ప్రేమించి సేవించి లోకాన్ని విసర్జించి పరలోకాన్ని హత్తుకోవడానికి వెలుగుగా ఉన్నారు కొంతమంది భక్తులు వాళ్ళ ఉపదేశంలో వాళ్ళ జీవన విధానంలో వాళ్ళ భక్తిలో ఆత్మీయతలో పరలోకాకర్షణలో వాళ్ళు ఉన్న విధానాన్ని చూసి మనం కూడా ఆ వెలుగులో నడుస్తున్నాం దేవునికి స్తోత్రం హల్ల లూయ ఇప్పుడు మనకు ముందుండి మనకు మాదిరి చూపించిన వాళ్ళంతా ఎవరు వెలుగుతున్నటువంటి వ్యక్తులు వెలిగినటువంటి వ్యక్తులు దేవుని చేత వెలిగించబడి తేజరిలినటువంటి వ్యక్తులు దేవుడు ఈరోజు మన అందరితో వాగ్దాన రూపంగా మాట్లాడుతున్నాడు ఏంటంటే నీకు వెలుగొచ్చింది అనే మాట మాట్లాడుతున్నాడు దీన్ని నువ్వు నమ్మితే స్వతంత్రించుకుంటాం నీకు వెలుగొచ్చింది అంటున్నాడు ఇప్పుడు వచ్చింది అంటే తడవలాడావో చెప్తున్నాడు ఆయన అయితే ఇప్పుడు అంటున్నాడు ఇక నీకు అంధకారం ఉండదు నీకు వెలుగు వచ్చింది ఇక నువ్వు కూర్చున్న స్థాని కూర్చోకూడదు నువ్వు లేవాలి లేచి ఏం చేయాలి ఒక వెలుగు వెలగాలి తేజరిల్లాలి నీ వెలుగులో అనేకులు తమ జీవితాలను దిద్దుకోవాలి